రైట్, మోండా మార్కెట్ లో జరిగిన ఒక గొడవ రాష్ట్ర వ్యాప్తంగా గోబ్యాక్ మార్వాడి అనే నినాదం తీసుకొచ్చింది, ఒక నేషనల్ ఇష్యూ అయింది. దీనికి సంబంధించి బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ లాంటి సంఘాలు దీనికి అనుకూలంగా మాట్లాడుతున్నాయి. సో దీనికి సంబంధించి మనతో పాటు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ విఠల్ ఉన్నారు, మాట్లాడతాం. విఠల్ గారు నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా గోబ్యాక్ మార్వాడికి సంబంధించి ఇండైరెక్ట్ గా బీజేపీ కానీ దాని అనుబంధ సంఘాలు కానీ we are with you Marwadi అని అంటున్నారా?
ఇప్పుడు తెలంగాణ భూమిపుత్రుల ఆకాంక్షలకి, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి అడ్డొస్తే వాడు బీజేపీ, కాంగ్రెసా, బీఆర్ఎస్ ఎవరినైనా బొంద పెడతాం. మాకు తెలంగాణ ఫస్ట్, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ భూమిపుత్రుల ఇంట్రెస్ట్ కాదు. ఈ ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా మార్వాడీల వత్తాసు పలుకుతున్నాయి కదా, మార్వాడీల నోట్లు కావాలా మీకు, తెలంగాణ ప్రజల ఓట్లు కావాలా తేల్చుతాం.
అవును.
ఇప్పటికైనా మీరు రాజకీయ పార్టీలు ఆలోచించండి. ఇది మేము ఒక ప్రాంతం, ఒక ఒక వర్గం మీద ద్వేషంతో స్టార్ట్ చేసిన ఉద్యమం కాదు. తెలంగాణ ప్రాంతంలో ఉన్న వైశ్యులు, పద్మశాలీలు, విశ్వకర్మలు అందరూ మా వృత్తులు పోతున్నాయి, మా వ్యాపారాలు పోతున్నాయని ధర్మాగ్రహంతో ఎవరంతటా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు.
Photo update.
దానికి మీరు మతం రంగు పులిపి హిందుత్వము, ముస్లిము, రోహింగ్యాలు పెట్టి మీ బొంద మీరు దవ్వుకుంటున్నారు. ఇప్పటికైనా బీజేపీలో సెన్సిబుల్ తెలంగాణ వాదులు ఎవరైనా ఉంటే ఒకసారి గ్రౌండ్లో రియాలిటీ ఏందో తెలుసుకోండి. మీరు ఏదో బయట ఉత్తరాదిలో హిందూ ముస్లిం పోలరైజ్ చేసినట్టు ఇక్కడ చేస్తా అంటే కుదరదు. ఇది తెలంగాణ వాదం. మాకు మతము, కులము, ప్రాంతం కాదు. మా ప్రాంతం మాకు ముఖ్యం. మా భూమిపుత్రుల అవసరాలు తీరినాక మేము ఎవరికైనా సపోర్ట్ చేస్తాం. మేము ఎవరిని ద్వేషించట్లే. తెలంగాణ అంటేనే తెలుగు, ఉర్దూ, కన్నడ, మరాఠీ, ఇది అన్ని భాషలు వికసించాలి.
అవును
హైదరాబాద్ అనేది మినీ ఇండియా లాంటిది, మినీ గ్లోబ్ లాంటిది.
అవును.
మేము మార్వాడీల మీద ద్వేషంతోటో, పగతోటో, అసూయతోటో కాదు. ఇక్కడ మా భూమిపుత్రుల ఉద్యోగాలు పోతున్నాయి, మా భూమిపుత్రుల వ్యాపారాల్లో వాళ్ళు వచ్చి దాడి చేస్తున్నారు. మేము కర్ణాటక వాళ్ళని ఏమనలే, మరాఠీ వాళ్ళని ఏమనలే, బెంగాలీ వాళ్ళని ఏమనలే, పంజాబ్ వాళ్ళని ఏమనలే. మా మా తెలంగాణలో ఎంబసీలు కూడా ఉన్నాయండి. ఇక్కడ నిజాయితీ గల మంచి మార్వాడీలతో మాకు ప్రాబ్లం లేదు. మేము బల్ డబ్బు బలుపుతో మిమ్మల్ని మీ మీద పెత్తనం చేస్తామంటే ప్రాంతంలోనే పాత పాతరేస్తాం వాడు ఎవడైనా సరే.
పెత్తందారి వ్యవస్థ.
తెలంగాణ సంస్కృతిలో భాగమై తెలంగాణ ప్రజల మనోభావాలను గౌరవించే ప్రతి ఒక్కరిని నెత్తిన పెట్టుకుంటాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా ఉంటే వాడిని ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాతరేస్తాం, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొడతాం. ఇది తెలంగాణ ఆత్మగౌరవము, తెలంగాణ హక్కుల పోరాటం. అది మార్వాడోడా, రాజస్థానోడా, మోడియా, వీడియా మాకు అనవసరం. మాకు మా ప్రాంత ప్రయోజనాలు ముఖ్యం. మా ప్రాంత ప్రయోజనాలు కాపాడుకుంటే ఏ పార్టీనైనా నెత్తి మీద పెట్టుకుంటాం. మా ప్రాంత ప్రయోజనాలకు విరుద్ధంగా వేస్తే అన్ని పార్టీలను బంగాళాఖాతంలో కలుపుతాం.
ఏ ఇష్యూ అయినా కూడా రాజకీయ పార్టీలు అన్ని కూడా స్పందిస్తాయి. కానీ మార్వాడీల ఇష్యూలో కేవలం బీజేపీ వాళ్ళు కొంతమంది స్పందించారు. మొన్న రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడతాడు, అర్బన్ నక్సలైట్లు సపోర్ట్ చేస్తున్నారు ఈ గోబ్యాక్ మార్వాడి అనే నినాదానికి అని. ఎవరు అర్బన్ నక్సలైట్లు? ఎవరు?
మరి వా ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ వాదులు అందరూ అర్బన్ నక్సలైట్లు అయితే మరి నాలుగు కోట్ల మందిని జైల్లో పెట్టాలి.
తెలంగాణ విఠలా లేకపోతే పృథ్వీరాజా?
అర్బన్ నక్సలైట్లు అంటే ఏందో డెఫినేషన్ ఇవ్వాలి. మరి మేము అర్బన్ నక్సలైట్లు అయితే మీరు అర్బన్ టెర్రరిస్ట్లా, లేకపోతే మీరు హిందూ టెర్రరిస్ట్లా, ముస్లిం టెర్రరిస్ట్లా? ఎందుకు ఈ భాష?
రాజకీయ పార్టీలు ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ఉండాలి తప్ప ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి పెట్రోల్ పోయడం కాదు. మేము ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి పాలకులారా, రాజకీయ పార్టీలారా, గ్రౌండ్లో నిరుద్యోగం ఉంది, పేదరికం ఉంది, ఇది అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లము. ఇది మార్వాడీలకు వ్యతిరేకంగానో, హిందుత్వానికి వ్యతిరేకంగానో, ముస్లింలకు వ్యతిరేకంగానో, ఒక మతానికో ఒక కులానికో వ్యతిరేకంగా జరిగే ఉద్యమం కాదు. మా తెలంగాణలో నిరుద్యోగం ఉంది, చిరు వ్యాపారులను కాపాడుకోవడానికి తెలంగాణ ప్రాంతంలో ఎనభై శాతం ఉద్యోగాలు, ఎనభై శాతం వ్యాపారంలో తెలంగాణ ప్రజలకి హక్కులు కావాలి. తెలంగాణ భూమిపుత్రులకి రక్షణ చట్టం వచ్చే వరకు ఈ ఉద్యమం సాగుతుంది.
బీఆర్ఎస్ ఎందుకు సైలెంట్ గా ఉందంటారు?
వాళ్ళనే అడగండి. మరి వాళ్ళు టిఆర్ఎస్ పార్టీని మింగిన ఆనకొండ బీఆర్ఎస్, మరి బీఆర్ఎస్ పార్టీ అవసరం ఏందో కూడా వాళ్ళు తెలుసు.
వైశ్యులు కూడా చాలా మంది వాళ్ళు కూడా బయటకు వచ్చి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంటే కొంతమంది వాళ్ళు వెళ్ళిపోతే బాగుండు, మారడీలు వాళ్ళ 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 ఇబ్బంది ఉంది అని.
ఎవరికైనా కడుపు పోతుంది
అంటే మేము బట్టలు అమ్మితే వాళ్ళు బంగారం అమ్ముతారు.
నేను ఏమంటున్నా అంటే వాళ్ళు వైశ్యులైనా పద్మశాలీలైనా తెలంగాణ భూమిపుత్రులు. తెలంగాణ భూమిపుత్రులకి న్యాయం జరిగే వరకు మేము వాళ్ళతోటే ఉంటాం. తెలంగాణకి సపోర్ట్ చేసే అందరినీ మేము ఆదరిస్తాం. తెలంగాణ ప్రాంత ఇంట్రెస్ట్ని వ్యతిరేకించి అందరినీ బొందర పెడతాం. కాళోజీ గారు చెప్పినట్టు ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే బొంద పెడతాం, ప్రాంతేతరులు మోసం చేస్తే ప్రాంతం నుంచి వెళ్ళగొడతాం. జై తెలంగాణ, జై హింద్.
పృథ్వీరాజ్ని ఏమైనా రాజకీయ కోణంలో అరెస్ట్ చేసినారంటారా? మొన్నటి వరకు కూడా ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన చాలా ఫైర్ అయ్యింది, అప్పుడేమనలే. ఇప్పుడు ఈ గోబ్యాక్ మార్వాడి ఇష్యూలో మద్దతు చేసినందుకు ఆయన రాత్రి రాత్రి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది?
పృథ్వీరాజ్ గారి అరెస్ట్ ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. దీనికి తగిన బుద్ధి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెప్తాం.
కక్ష ఏమైనా ఉందంటారా? మొన్నటిది ఇప్పుడు ఏమైనా కావాలని
కక్ష కనపడుతుంది కాబట్టి ఇది అర్థమవుతుంది. దీని మీద పృథ్వీ వచ్చినాక మేము సౌకర్యంగా మాట్లాడతాం.
ధన్యవాదాలు బిడ్డలు.
చేతులు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.